Guys, another mini vlog. Palak paneer curry తినుంటారు, పాలక్ curry తినుంటారు. ఇలా పాలక్ చపాతీ ఎవరు తినుండరు. కొంతమంది హెల్దీ పర్సన్స్ చేసుకుంటారు, కానీ ఇది చాలా ఈజీ అండి. ఎవరైనా లీవ్స్ కర్రీ అంటే దూరం వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇలా మిక్సీ చేసేసి పిండిలో కలుపుకొని ఇలా చపాతీ చేసుకుంటే టేస్ట్ అద్దిరిపోతుంది. ఎలా చేసుకోవాలి అంటే ప్రాసెస్ చెప్తాను. ఇది ఎంతో హెల్త్కి మంచిదండి. డైట్ చేసేవాళ్ళు, జిమ్ చేసేవాళ్ళు, ప్రెగ్నెన్సీ లేడీస్ ఎవరైనా తినొచ్చు. టేస్ట్ బాగుండిద్ది అండ్ చాలా హెల్దీ అండి. ఎలా చేసుకోవాలంటే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగానే నేను పాలక్ని క్లీన్ చేసేసుకొని గ్రైండ్ చేసుకొని ఇలా పిండిలోకి అయితే కలిపేసుకుంటున్నాను గోధుమ పిండితో. దీంట్లోనే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా రెస్ట్ ఇచ్చి ఇలా ఉండలుగా చేసుకొని, మీ దగ్గర గీ అవైలబుల్గా ఉంటే గీతో రోస్ట్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసి ఆయిల్తో అయినా చేసుకోండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుండిద్దండి. ఇలా ప్లఫీగా రావాలంటే నేను చూపించాను కదా, సేమ్ అదే ప్రాసెస్లో పిండి అయితే మిక్స్ చేసేసుకొని ఇలా చపాతీ చేసుకొని తినండి, టేస్ట్ అదిరిపోతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి, ఈవినింగ్ స్నాక్స్కి ఎలాగైనా తినొచ్చు, చాలా బాగుండిద్దండి. లీవ్స్ కర్రీ తినని వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్. నా వీడియో నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వచ్చు కదా.